So indoor. ప్లాంట్స్ కి స్పెషలిస్ట్ అంట సందీప్ గారు ఒకసారి అడిగి చూద్దాం సో ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్ కి అవుట్డోర్ ప్లాంట్స్ కి సో ఎక్కువ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అని చెప్పాలి కదా సో మాములుగా మీరు చెప్పి ఏం చెప్తారు మాములుగా కష్టం అంటారా ఇండోర్ ప్లాంట్స్ మెయింటైన్ చేయడం చాలా ఈజీ చాలా ఈజీ అంటే అవుట్డోర్ సో ఇప్పుడు ఇండోర్ ఏంటంటే అవుట్డోర్ కి మనం వాటరింగ్ డైలీ ఇవ్వాల్సి వస్తుంది ఇండోర్ కి ఏంటంటే ఎవ్రీ త్రీ టు ఫోర్ డేస్ కి వన్స్ వేస్తే చాలు ఓకే సో చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇండోర్ కి వాటరింగ్ తక్కువ చేయాలి తక్కువ చేయాలి అంటారు వాటర్ తక్కువ చేయకూడదు వాటర్ వేసేటప్పుడు ఫుల్ గా వేయాలి బట్ ఎవ్రీ త్రీ టు ఫోర్ ఇంటర్వెల్స్ డేస్ తర్వాత మనం చెక్ చేసుకోవాలి ఇఫ్ తడిగా ఉంటే మనం వాటర్ వేసుకోవాలి డ్రై ఉంటే వాటర్ వేసుకోవాలి వెట్ ఉంటే వాటర్ వేసుకోవద్దు సో ఓకే అసలు ఇండోర్ ప్లాంట్స్ అంటే అసలు దానికి కొంచెం కూడా ఎండ కొంచెం ఒక్కొక్కసారి బయట పెట్టడం కానీ సో అట్లా అసలు వద్దంటే యాక్చువల్ ఏంటంటే కంప్లీట్ లైటింగ్ జీరో లైటింగ్ లో బతికే ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఏంటంటే లైటింగ్ కావాలి షేల్ లైటింగ్ అయినా కావాలి ఓకే సో చాలా మంది ఏం చేస్తారంటే ఇండోర్ ప్లాంట్ అని చెప్పేసి అన్ని ఇండోర్ ప్లాంట్స్ ని ఇంట్లో పెట్టేస్తారు బట్ ఇట్స్ నాట్ ఏ కరెక్ట్ వే ఓన్లీ కొన్ని మాత్రమే కంప్లీట్ ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి ఓకే సందీప్ గారు అయితే అసలు మీరు ఎప్పటి నుంచి ఉన్నారు మామూలుగా ఇట్లా ఈ ఫీల్డ్ లో నర్సింగ్ ఫామ్ లో నేను వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఉన్నాను త్రీ ఇయర్స్ నుంచి ఓకే సో ఒకసారి మనం ఇండోర్ ప్లాంట్స్ ఒకసారి చూసేద్దాం సో ఏమేమి ఉన్నాయో సో అన్న అన్న ఈ వెరైటీ ఏంటి దీని మానిస్టరా అంటారు సో ఇది వచ్చేసి ఇండోర్ ప్లాంట్ సో వాటరింగ్ వచ్చేసి ఎవ్రీ త్రీ టు ఫోర్ డేస్ వాటరింగ్ చేయొచ్చు సో దీని లీవ్ స్ట్రక్చర్ వచ్చేసి చాలా యూనిక్ గా ఉంటుంది అవును సో ఈ హోల్స్ ఇవన్నీ నేచురల్ గా వచ్చి ఓకే ఎట్లా అన్న దీన్ని మెయింటైన్ చేయటం ఎట్లా సో దీన్ని వచ్చేసి ఇండోర్ ప్లాంట్ సో మనం కంప్లీట్ జీరో లైటింగ్ లో కాకుండా లైక్ లివింగ్ రూమ్ లో పెట్టడానికి ప్రిఫర్ చేయొచ్చు ఓకే సో దీనికి వాటరింగ్ వచ్చేసి ఎవ్రీ త్రీ టు ఫోర్ డేస్ మనం వాటరింగ్ చేసుకుంటే చాలు అండ్ ఓవర్ వాటరింగ్ చేస్తే రూట్ రాటింగ్ అవుతుంది సో ఓవర్ వాటరింగ్ చేయకుండా చూడాలి ప్రతి టైం మనం వాటర్ పోసేటప్పుడు సాయిల్ ని చెక్ చేసుకోవాలి తడిగా ఉందా లేకపోతే పొడిగా ఉందా అని సో తడిగా ఉంటే మాత్రం మనం వాటరింగ్ చేయకూడదు ఓకే సో ఇందులో మనకి ఇది మాన్స్టెరా నార్మల్ వెరైటీ వన్ దీని సైజ్ మామూలుగా ఇంతే ఉంటుంది అన్న లేదా ఇది పెద్ద సైజ్ దీనికన్నా పెద్ద సైజెస్ ఉన్నది ఓకే ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఇది చాలా చూడని చిన్నగా అనిపిస్తుంది బట్ చాలా హ్యూజ్ గా కవర్ చేస్తుంది ఇదంతా ఇదంతా ఇదే అనుకుంటుంది కదా ఇదంతా ఆల్మోస్ట్ ఇది వచ్చేసి ఇయర్స్ ఇయర్స్ ఆఫ్ ఎంత దీనికి లైఫ్ లైఫ్ టైం టైం ఉంటుంది అంటే ఉండదు మీ ఇఫ్ కేసు మనం ఇప్పుడు ఇది ఇంట్లో పెంచేసుకుంటే పాట్ వైజ్ గా పెరుగుద్ది ఇఫ్ కేసు ఇది మన లో వేసి ఏదైనా వాల్ సపోర్ట్ ఆరో ఏదైనా చెట్టు సపోర్ట్ గా పెట్టేస్తే అది పాకేస్తుంది పాకేస్తుంది ఇంకోటి ఏంటంటే మనకి పెద్దగా అవుతున్న కొద్ది మీకు ఈ చిన్న సైజ్ కి వస్తే లీఫ్ సైజ్ చాలా చిన్నగా ఉంది కొంచెం పెద్ద సైజ్ కి వెళ్తే లీఫ్ పెరిగిపోయింది ఇది చూడండి ఆల్మోస్ట్ ఎంత పెద్దగా ఉందో అవును ఇది వచ్చేసి నార్మల్ ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ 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 సో దీన్ని కింద కటింగ్ అవి చూస్తుంటే కట్ చేసి వేరే దాంట్లో వేరే పార్ట్ లో పెట్టడానికి వస్తుందా అలా కూడా వస్తుంది వస్తుందా అలా కూడా మనం ప్రాపికేట్ చేసుకోవచ్చు కాకపోతే ఏంటంటే మనం ప్రాపికేట్ చేసేటప్పుడు ప్రాపికేషన్ కి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి అది కరెక్ట్ గా ఫాలో అవుతూ ఉండాలి ఓకే ఎంత దీనికి మాకు ఫీట్ ఎంత ఉండాలి దీనికి వచ్చేసి మనకి టెన్ ఇంచ్ ఫీట్ టెన్ ఇంచ్ పాట్ పెట్టుకుంటే సరిపోతుంది ఓకే పాట్ దానికైతే టెరిస్ గార్డెన్ లో పెట్టుకోవాలనుకుంటా ఇఫ్ మనం పెద్దది పెట్టుకోవాలనుకుంటే సైజ్ మారిపోతుంది సో మనం చూపించిన ఈ పెద్దది అయితే ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇంచెస్ అండ్ మనం దీన్ని చేంజ్ చేయాలి నెక్స్ట్ సిక్స్టీన్ ఇంచెస్ చేంజ్ చేసుకోవాలి ఇప్పటికి పాట్ సరిపోవట్లేదు నెక్స్ట్ సిక్స్టీన్ చేంజ్ చేసుకోవాలి నెక్స్ట్ చేంజ్ చేయాలంట సో దీనికి ఓన్లీ లీవ్సే ఇట్లా మామూలుగా కనిపిస్తా ఉంటాయి కదా యా అండ్ ఇంకోటి ఇందులో ఇంకొక వెరైటీ ఉంటుంది ఆల్బా అంటారు సో దీని వేరే వేరే వెరైటీ వెరైటీ వచ్చేసి వ్యారిగేషన్ వారిగేటెడ్ కలర్ అంటారు వ్యారిగేటా అంటారు మాన్స్టర వారిగేటా సో ఇది వచ్చేసి కలర్ డిఫరెంట్ గా ఉంటుంది సేమ్ ప్రాపర్టీ సేమ్ ఉంటాయి సో కంపేర్ టు దిస్ ఇది కొంచెం యూనిక్ ప్లాంట్ ఇది కొంచెం లైక్ రేర్ గా దొరుకుతుంది కాస్ట్ ఎక్కువ అన్ని కంప్లీట్ గా డిఫరెంట్ ఉంటుంది అండ్ సేమ్ స్పీసీ అనేది సేమ్ సో వాటర్ మెథడ్స్ ఎవ్రీథింగ్ సేమ్ బట్ మీకు టెక్స్చర్ వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది టెక్చర్ అండ్ ద ప్రైస్ ఆఫ్ ది ప్లాంట్ ఇస్ డిఫరెంట్ సో ఎంత పడుతుంది దీని కాస్ట్ ఎంత పడుతుంది సో మనకి మాన్స్టర్ వచ్చేసి మన దగ్గర త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది త్రీ హండ్రెడ్ నుంచి సో త్రీ హండ్రెడ్ అంటే ఆల్మోస్ట్ మనకి సిక్స్ ఇంచ్ లో వస్తుంది తర్వాత ఎయిట్ ఇంచ్ పాట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది సో టెన్ ఇంచ్ ట్వెల్వ్ ఇంచ్ ఫోర్టీన్ ఇంచ్ సిక్స్టీన్ సైజ్ ఆఫ్ ది ప్లాంట్ పట్టేసి రేట్ చేంజ్ అవుతుంది అండ్ అట్ ద సేమ్ టైమ్ ఇందులో ఏంటంటే డబల్ స్టెమ్ ట్రిపుల్ స్టెమ్ కూడా ఉంటాయి ఇప్పుడు ఇఫ్ కేసు ఇది వచ్చేసి ట్రిపుల్ మూడు స్టెమ్స్ మూడు ప్లాంట్స్ కలిసి ఉంటాయి ఇందులో ఓకే సో మనకి ఇది వచ్చేసి ఓన్లీ సింగిల్ ప్లాంట్ సింగిల్ ప్లాంట్ ఇలాంటి మూడు నాలుగు కలిపి వేసేస్తారు ఓకే ఇది త్రీ ఫోర్ కల్సెస్ ఉంటాయి ఓహో అట్లా కూడా అలా కూడా చేస్తారు సో దాని వల్ల కూడా రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది సో ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్ కి అవుట్డోర్ ప్లాంట్స్ కి ఇప్పుడు వాటికి ఏమైనా ఇచ్చే ఫీడ్ కావచ్చు ఏమన్నా డిఫరెంట్ ఏమన్నా ఉంటుందన్న ఎక్కువ డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు మాక్సిమం అవుట్డోర్ కి ఇండోర్ కి సేమ్ ఉంటుంది సో ఇండోర్ అవుట్డోర్ వచ్చేసి మనం కొంచెం జనరల్లీ ఎన్పికే యూజ్ చేస్తాము నైట్రోజన్ ఫాస్ఫరస్ పొటాషియం ఎన్పికే ట్రిపుల్ నైన్టీన్ అలాంటివి ఏంటంటే సేఫ్ చాలా ప్లాంట్ మంచిగా పెరుగుద్ది ఓకే సో మాక్సిమం ఇప్పుడు ఇండోర్ కి అవుట్ సేమ్ ఉంటాయి సో ఇఫ్ కేసు మనకి అవుట్డోర్ ఏంటంటే ఇవి బగ్స్ ఆర్ ఇన్సెక్ట్ సైడ్ ఫంగ్ సైడ్ ఎక్కువ వస్తాయి అవుట్డోర్ వాటికి సో అప్పుడు అవి యాడ్ చేస్తూ యూస్ చేయాలి ఓకే ఇది ఇది కొంచెం ఉంది సో వచ్చేసి లో ఒక వెరైటీ అల్కేషియా ఓకే ఎంత అన్న ఇది కాస్ట్ ఎంత పడుతుంది ఇది సిక్స్ హండ్రెడ్ పడుతుంది సిక్స్ హండ్రెడ్ మనకు అల్కేషియా ఎలిఫెంట్ ఇయర్ అంటారు సో ఎలిఫెంట్ ఇయర్ అనేది జస్ట్ ఇట్లా పెద్ద ఆకు మీరు జనరల్ గా చూసే ఉంటారు ఇది అల్కేషియా లో ఇంకో వెరైటీ ఓకే లాటర్ బకేనియా అంటారు దీన్ని సో ఇది చాలా పెద్దగా అవుతుంది ఇంకా పెద్దది అవుతుంది పెద్దగా అవుతుంది ఓకే లీఫ్స్ ఏమన్నా ఇంకా అంటే సైజ్ లీఫ్ సైజ్ పెరుగుద్ది ఫ్లవరింగ్ అని ఉంటుందా ఫ్లవరింగ్ ఏమి ఉండదు ఓకే ఇది వచ్చేసి ఇది కూడా ఇండోర్ ప్లాంట్ బట్ నాట్ ఇన్ ద కంప్లీట్ ఇండోర్ కిందకు రాదు సెమీ షేడ్ కింద వచ్చేస్తుంది సన్ లైట్ కూడా పడాలంటారు లైట్ లైట్ షేడింగ్ లో ఉంటే బాగా వస్తుంది సో ఇదేంటి కొంచెం లీవ్స్ ఫ్లవర్స్ లాగా కనిపిస్తుంది వెరైటీ దీని ఫ్లైయింగ్ స్పారో అంటారు ఫ్లైయింగ్ ఫ్లయింగ్ స్పారో యాక్చువల్లీ ఈ మొక్కను కూడా నేను ఎక్కడ చూడలేదు నా ఇది చాలా ఇక్కడ కొన్ని మీకు రేర్ వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయి ఓకే సో ఇది ఫ్లైయింగ్ స్పారో ఇది మీకు ఎక్కడ దొరకదు ఇది ఫిలడెన్ గోలేడి ఓకే ఇది ఇది కూడా కూడా మీరు చాలా తక్కువ ప్లేస్ లో చూసింటారు దీని కాస్ట్ ఎంత దీని కాస్ట్ వచ్చేసి ఓకే మాల్ గా ఎంత సైజ్ లో పెట్టుకోవచ్చు ఎయిట్ ఇంచ్ పాటు బట్ మనం చేంజ్ చేసుకోవాలి ఫర్దర్ గా సిక్స్ హండ్రెడ్ సో ఇదన్న ఇది ఒకసారి చెప్పలేదు వీటికి ఫ్లవరింగ్ ఉంటుందా ఇది ఫ్లవరింగ్ యాక్చువల్లీ ఏంటంటే మనకి ఇండోర్ ప్లాంట్స్ కి ఫ్లవరింగ్స్ రావు అసలు అస్సలు రావు ఎక్కడ లైక్ ఇండోర్ ప్లాంటేషన్స్ కి మనకి ఎయిర్ ప్యూరిఫైర్స్ ఉండవు సో కొన్ని ఆన్లైన్ లో ప్లాట్ఫామ్స్ లో డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ లో మనకి ఫ్లవరింగ్ వస్తాయని ఇన్స్టాగ్రామ్స్ లో కొన్ని చూసాను రియల్ గా కొంతమంది వచ్చి దీనికి ఫ్లవర్ వస్తుంది కదా అని చెప్తారు సి అసలు ఇండోర్ లో ఎయిర్ ప్యూరిఫయర్స్ కి ఫ్లవర్స్ అనేవి రావు ఓకే సో ఇదేంటన్నా ఇది ఫర్న్ ఫిస్టల్ ఫర్న్ అంటారు ఇది చాలా బాగుంది ఇది ఫర్న్ వెరైటీ ఇది చాలా బాగుంటాయి ఈ ప్లాంట్స్ ఇందులో ఫర్న్ లో చాలా వెరైటీస్ ఉంటాయి ఇది వచ్చేసి మన దగ్గర ఒక ఫైవ్ సిక్స్ వెరైటీస్ ఉన్నాయి ఇది వచ్చేసి ఫిష్ స్టైల్ ఫార్మ్ ఫర్న్ అంటారు కాస్ట్ ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ సో అన్న ఇవేంటివి చూడడానికి క్యారెక్టమ్ లీఫ్ లాగ్ కనిపిస్తుంది ఇది సో వీటిని బర్డ్ ఆఫ్ పారడైస్ అంటారు ఓకే ఇది ఇందులో టూ వెరైటీస్ ఉంటాయి ఇది వైట్ బర్డ్ ఆఫ్ ప్యారడైస్ ఓకే ఇది వైట్ బర్డ్ దీనికి ఫ్లవరింగ్ వస్తుంది దీనికి ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ వస్తుంది ఓకే సో దీనికి ఇది వచ్చేసి ఇది బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ దీనికి ఆరెంజ్ కలర్ ఫ్లవరింగ్ వస్తుంది ఆరెంజ్ కలర్ ఫ్లవర్ ఆరెంజ్ కలర్ ఫ్లవరింగ్ వస్తుంది సో చాలా మంది మనకి ఎట్లా అడుగుతారంటే పెద్ద ప్లాంట్స్ కావాలి ఇండోర్ లో చాలా పెద్ద ప్లాంట్స్ కావాలి అంటారు బేసిక్ గా ఏంటంటే మనకి ఇండోర్ ప్లాంట్స్ ఎప్పుడు బుషిగా వస్తాయి నాట్ ఇన్ ద హైట్ మనకి డెన్స్ గా వస్తాయి అండ్ బుషిగా వస్తాయి సో చాలా మంది హైట్ కావాలి హైట్ కావాలని అడుగుతారు సో హైట్ కావాలన్న వాళ్ళకి మనం ప్రిఫర్ చేయొచ్చు బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ ప్రిఫర్ చేయొచ్చు బర్డ్ ఆఫ్ ప్యారడైస్ కంప్లీట్ ఇండోర్ కంప్లీట్ గా ఇండోర్ పెట్టుకోవచ్చు అండ్ దీని సైజ్ వచ్చేసి చాలా పెద్దగా సిక్స్ 6 फीट వరకు పెరుగుతుంది 6 फीट వరకు పెరుగుతుంది లీఫ్ కూడా పెద్దగా లీఫ్ కూడా చాలా పెద్దగా అవుతుంది బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది ఎంతన్నా దీనికి ఎన్ని ఇయర్స్ మాళగా లైఫ్ టైమ్ సో లైఫ్ టైమ్ అంటూ ఉండదు మనకి గ్రో అవుతూనే ఉంటుంది మొక్కల్కి లైఫ్ టైమ్ ఏ మొక్కల్కి లైఫ్ టైమ్ ఏ మొక్కల్కి ఉండదానిస్స లైఫ్ టైమ్ ఉండదు సో మనం పెంచే దాన్ని మనం ఓపిక పట్టి మనకి ఓపిక నశించొచ్చు బట్ ప్లాంట్ గ్రోత్ లో ఓపిక ఉంటూనే ఉంటుంది కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే ఎవ్రీ ప్లాంట్ కి చాలా మంది అంటే తెలియని జనాలు ఏం చేస్తారంటే ప్లాంట్ తీసుకొని నీళ్లు పోస్తే చాలు బతికేస్తుంది అన్న దాని నుంచి మనం ఇంకో రియాలిటీ ఏంటంటే మనం ప్లాంట్స్ అనేది భూమిలో పెట్టినప్పుడు వాటర్ పోస్తే చాలు మనకి న్యూట్రియన్స్ అనేది భూముల నుంచి వస్తాయి బట్ మనం పాట్స్ లో వేసినప్పుడు మనం కంపల్సరీ మనం న్యూట్రిషన్ అనేది ప్రొవైడ్ చేయాలి ప్లాంట్ కి ఓకే సో మనం దీనికి ఫెర్టిలైజేషన్ కంపల్సరీ ఎవ్రీ ట్వంటీ డేస్ ఆర్ అట్లీస్ట్ మినిమం మంత్లీ వన్స్ అయినా మనం ఫర్టిలైజేషన్ ఇచ్చుకోవాలి సో ఎందుకంటే పాట్ లో ఉన్న సాయిల్ లిమిటెడ్ క్వాంటిటీ మనం వాటర్ ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ టైమ్స్ పోసాక అందులో ఉన్న న్యూట్రియన్స్ అంతా డిజాల్వ్ అయిపోతాయి సో మనం న్యూట్రియన్స్ ఇస్తూ ఉండాలి ప్లాన్ కిచెన్ వేస్ట్ తోటి ఎక్కువగా మొక్కలకి ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు సో కదండో సేఫ్ అంటారు యాక్చువల్లీ కిచెన్ వేస్ట్ తో ఇవ్వచ్చు కాకపోతే డైరెక్ట్ గా కిచెన్ వేస్ట్ తీసుకొని వచ్చి అందులో వేయకూడదు కిచెన్ వేస్ట్ ని టూ టైప్స్ చేయొచ్చు ఒకటి ఏంటంటే కంప్లీట్ గా వేస్ట్ ని తీసుకొని వచ్చి డ్రై చేసేసి కటింగ్స్ చేసేసి అది కొంచెం ఎండిపోయినాక దాన్ని వేసేస్తే మట్టిలో డిజాల్వ్ అయిపోతుంది సో అది ఒక పని పనిచేస్తుంది అలా కాకుండా డైరెక్ట్గా పచ్చి తీసుకొచ్చిందేసేస్తే అంటే దానికి ఫంగస్ ఫంగు హామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఆర్ ఎల్స్ ఇంకోటి ఏంటంటే ఇలా కట్ చేసిన వేస్టెస్ ని డ్రై చేసి వాటర్ లో వేసేసి ఆ వాటర్ ని తీసేసి మనం ఇఫ్ కేస్ వన్ లీటర్ ఆఫ్ వాటర్ కి ఒక మనం అది ఎక్కువ డైల్యూటెడ్ గా కొంచెం డైల్యూట్ చేసుకోవాలి డైరెక్ట్ గా అది రా వాటర్ పోయకూడదు ఆ వేస్టేజ్ లో నుంచి వచ్చిన వాటర్ ని నార్మల్ వాటర్ లో మిక్స్ చేసి వాటర్ చేసుకోవచ్చు సో ఈ మొక్క విషయానికి వస్తే దీని కాస్ట్ ఎంత సో ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాస్ట్ అనేది మనకి పాట్ సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయి స్టార్టింగ్ మనకి స్టార్టింగ్ వచ్చేసి నుంచి స్టార్ట్ అవుతాయి సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ నుంచి సిక్స్ ఫిఫ్టీ నుంచి సో ఈ వెరైటీలు ఇక్కడ ఇది చాలా చిన్నది లాగా ఉంది ఇది చిన్నది బట్ ఇది వచ్చేసి కాస్ట్ ఎక్కువ ఇది నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఎందుకంటే ఇందులో మనకి ఆల్మోస్ట్ త్రీ ప్లాంట్స్ కవర్ అయి ఉంటాయి ఓకే సో ఇది వచ్చేసి పెద్ద ప్లాంటే బట్ ఇది సింగిల్ ప్లాంట్ ఇది కొంచెం రేట్ తక్కువ ఉంటుంది ఓకే సో ఎక్కడైనా ఏంటంటే పాట్ సైజ్ బట్టి అండ్ ద నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ పాట్ బట్టేసి మనకి వేరియేషన్ ఉంటుంది సో ఓకే అన్న సో ఇదేంటన్నా మామూలుగా చూడడానికి నాకైతే ఎలుకాయలు ఉంటాయి తెలుసా మీకు చెట్టు లాగా కనిపించింది నాకు చూడగల ఏంటి అదేనా ఇది యాలిక చెట్టు కాదండి కేన్ కేన్పామ్ అంటారు కేన్ పంప్ కేన్పాంప్ సో మనకి కంప్లీట్ ఇండోర్ లో హైట్ ప్లాంట్ కావాలంటే ఇది కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు హైట్ గా ఉంటుంది చాలా మంది ఏం చేస్తారు అంటే అరేక పామ్ పెడతారు అరేక పామ్ అంటే ఈ ప్లాంట్ సో ఈ ప్లాంట్ పెడతారు సో ఇండోర్ లో ఈ ప్లాంట్ అనేది ఇండోర్ ఇండోర్ లో ఈ ప్లాంట్ ఫస్టైన్ అవ్వదు ఇది సెమీ షేడ్ లో సస్టైన్ అవుతుంది అంటే మనకి బాల్కనీ బాల్కానీ కొంచెం లైటెడ్ ఏరియాలో ఇది సస్టైన్ అవుతుంది బట్ కంప్లీట్ ఇండోర్ లో అరేక పంప్స్ పెట్టుకోకూడదు బట్ చాలా మంది ఇది పెడతారు చనిపోతుంది సో దాని ప్లేస్ లో మనము కేన్ పంప్ రిఫర్ చేసుకోవచ్చు కేన్ పంప్ కేన్ పంప్ అనేది మనకి చాలా హైట్ గా వస్తది వస్తుంది సో ఇది కంప్లీట్ ఇండోర్ వస్తుంది చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్ సో కింద పాట్ ఎంత సైజ్ ఏ సైజ్ వరకు ఉండాలండి మామూలుగా ఇప్పుడు జనరల్లీ డిపెండ్స్ మన ప్లాంట్ సైజ్ పెట్టేసి మనకి థర్టీన్ బ్యాగ్ నుంచి వస్తుంది థర్టీన్ బ్యాగ్ అంటే మీకు ఆల్మోస్ట్ దానికి ఒక టెన్ ఇంచ్ పాట్ సరిపోతుంది ఇది వచ్చేసి ఎయిటీన్ బ్యాగ్ అంటారు దీనికి మనము సిక్స్టీన్ ఇంచ్ పాట్ పెట్టుకుంటే సరిపోతుంది సో మన దగ్గర ఇందులోనే ట్వంటీ ఫోర్ ఇంచెస్ పాట్ లో పెట్టిన పెద్ద ప్లాంట్ ఉన్నది ఓకే సార్ అది కూడా నేను మీకు చూపిస్తాను ఓకే ఇప్పుడు దీంట్లో ఈ మొక్క పైకి వెళ్తూనే ఉంటుందా పైకి వెళ్తున్న పాటు మనకి కింద నుంచి కూడా వస్తాయి ఇలా సో అవి వచ్చే టైం కి దాన్ని కట్ చేసి వేసుకోవచ్చు మనం కట్ చేసి వేసుకోని అవసరం లేదు మనం హైట్ ఎక్కువ స్పేస్ తీసుకుంటుంది కదా మనకి ఇది హైట్ తో పాటు సైడ్ కూడా పెరుగుతుంది ఇలా ఓకే మనకి ఇక్కడ బుష్ అవుతుంది సో ల్యాండ్ ఎక్కువ ఇక్కడ బుష్ అవుతుంది ఓకే సో వీటికి సపరేట్ గా అంటే ఏమన్నా ఫుడ్ ఇవ్వటం అట్లా ఏమన్నా ఉంటుందా సెపరేట్ గా సెపరేట్ గా ఫుడ్ ఇచ్చేది ఏమి ఉండదు మనం మనం మాట్లాడుకున్నట్టు వాటర్ ఎవ్రీ మంత్లీ వన్స్ ఆర్ మినిమం మినిమం మంత్లీ వన్స్ అయినా మనం ఇచ్చుకోవాలి మంత్లీ వన్స్ ఇస్తే సరిపోతుంది దీనికి మంత్లీ వన్స్ జనరల్ గా అయితే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వన్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది బట్ లేదు అనుకున్న వాళ్ళకి అట్లీస్ట్ మినిమం మంత్లీ వన్స్ అయినా మనం కంపల్సరీ ఇచ్చుకోవాలి బేసిక్ అయితే ఎవ్రీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఇచ్చుకుంటే బెటర్ ఓకే ఎంత ఇది పడుతుంది కాస్ట్ సో ఇది ఎయిటీన్ బ్యాగ్ ఇది వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుంది సిక్స్ హండ్రెడ్ పడుతుంది వీటిలో చిన్న రకం ఉంటుంది ఇదే చిన్న లేదు ఇది వచ్చేసి ఎయిటీన్ బ్యాగ్ దీంట్లో చిన్న రకాలు దీంట్లో థర్టీన్ బ్యాగ్ అంటారు అంటారు ఎయిటీన్ అంటారు పెద్ద మన దగ్గర మన దగ్గర థర్టీ బ్యాగ్ కూడా ఉంది సార్ చూద్దాం సో ఏంటంటే ఇది పెద్ద సైజా సో ఇందాక మనం కేన్పామ్ చూసాం కదా అది ఎయిటీన్ బ్యాగ్ అంటారు ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఈ పాట్ సైజ్ వచ్చేసి మనకి థర్టీ ఇంచ్ బ్యాగ్ ఇది ఓకే ఇది ట్వంటీ సిక్స్ ఇంచ్ పాట్ ఇది సో ఇది పెద్ద ప్లాంట్ సో ఇది ఇండోర్ కొంతమంది చాలా మంది లైక్ కమర్షియల్ స్పేసెస్ ఆర్ ఆఫీస్ లో చాలా హ్యూజ్ ప్లాంట్ కావాలి నాకు ఇండోర్ అంటారు సో ఇంత పెద్ద ఇండోర్ ప్లాంట్స్ మీకు వరకు కేన్ రీసెంట్ గా తెప్పించాము కస్టమర్ కోసం అని చెప్పేసి సో ఇది ఆల్మోస్ట్ మీకు హైట్ వచ్చేసి ఎబో సిక్స్ ఫీట్ ఉంటుంది ఆల్మోస్ట్ సిక్స్ టు సెవెన్ ఫీట్ మధ్యలో ఉంటుంది విడితే వచ్చేసి మీకు ఆల్మోస్ట్ త్రీ టు ఫోర్ ఫీట్ కవర్ చేసేస్తారు రై సీజన్ కదా సో దీనికోసం పుట్టగడుగులు వచ్చేసాయి మనం ఏం పీక్ చాలా బాగున్నాయి కదా చూడడానికి సో పెద్ద సైజ్ అయితే ఎంత అనేది సో ఇది వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఫైవ్ పాటు ఓకే అలాంగ్ విత్ మనం చూసింది ఇందాక మనం చూసిన సిక్స్ హండ్రెడ్ ఓకే సో సందీప్ గారు సో ఈ మధ్య గిఫ్ట్ ప్లాన్స్ అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది ట్రెండ్ అయిపోయింది యాక్చువల్లీ సో మన దగ్గర ఏమేమి ఉన్నాయి గిఫ్ట్ ప్లాంట్స్ మన దగ్గర గిఫ్ట్ ఐటమ్స్ చాలా ఉన్నాయండి సో ఇది వచ్చేసి లక్కీ బాంబు అంటారు ఇది రెగ్యులర్ గా మనం ఇది టూ లేడ్ లక్కీ బ్యాంంబు సో ఇది వచ్చేసి త్రీ లేడ్ లక్కీ బాంబు సో మనం జనరల్ గా ఏంటంటే ఇది వచ్చేసి స్పైడర్ ప్లాంట్ ఓకే సో ఏంటంటే సో ఇది జనరల్ గా కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుంది అలాంగ్ విత్ ద బౌల్ అండ్ ద ప్లాంట్ బట్ మనం గిఫ్టింగ్ సైడ్ వెళ్ళినప్పుడు గిఫ్టింగ్ ఏంటంటే బల్క్ ఆర్డర్ లో వస్తారు సో మనం గిఫ్టింగ్ వెళ్ళినప్పుడు రిటైల్ హోల్సేల్ ఉండదు సో మనం గిఫ్టింగ్ చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తాము సో ఇది వచ్చేసి మనం కి వెళ్ళినప్పుడు ఇది ఆల్మోస్ట్ మనకి

సో మనకి ఇలా రెడ్ కలర్ ఫ్లవరింగ్ వస్తుంది సో ఫ్లవరింగ్ అట్రాక్టివ్ ఉంటుంది సో ఇండోర్ లో చాలా మంది ఇండోర్ లో నాకు కలర్ఫుల్ గా ఫ్లవరింగ్ ప్లాంట్ కావాలి ఫ్లవరింగ్ ప్లాంట్ కావాలంటారు సో అలాంటి వాళ్ళకి మనము ఆంతురియం ప్రిఫర్ చేయొచ్చు గిఫ్ట్ గా చాలా గిఫ్ట్ గా చాలా బాగుంటుంది లుక్ ఒక ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది సో విత్ విత్ సో ఇది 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 ఆగ్లోనిమా అంటారు సో ఇది ఆగ్లోనిమా పింక్ పింక్ అంటారు సో ఆగ్లోనేమ చాలా వెరైటీస్ ఉంటాయి అందులో ఇది ఒక వెరైటీ సో ఇది కూడా మనం గిఫ్టింగ్ కి యూజ్ చేయొచ్చు కలర్ఫుల్ లీఫ్ అండ్ ఇది ఇది కంప్లీట్ ఇండోర్ ప్లాంట్ ఇది కూడా మనం ఇండోర్ కి యూస్ చేయొచ్చు ఓకే సో సో ఇందులో మనకి ఇది కూడా ఆగ్లోనిమా వెరైటీ ఓకే సో ఇది ఒక ఆగ్లోనిమా వెరైటీ ఇది కూడా కంప్లీట్ ఇండోర్ వస్తుంది ఇది వచ్చేసి డైఫిన్ బాకియా అంటారు ఓకే ఇది కూడా బాగుంది వీటికి లైఫ్ టైం ఎంత ఉంటుందన్న మామూలుగా యాక్చువల్లీ లైఫ్ టైం అంటూ ఏ ప్లాన్ వీటికి కూడా ఉండదా నిజంగా ఉండేదండి సో ఇప్పుడు మనకి ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్ లో ఎక్కువ ఓవర్ గా గ్రో అయినప్పుడు మనం తీసి ప్రాప్ కూడా చేసుకోవచ్చు ఇండోర్ ప్లాంట్ సో ఇది వచ్చి జెడ్ ప్లాంట్ ఓకే ఇది జెడ్ ప్లాంట్ గిఫ్టింగ్ కి ఇది లక్కీ ప్లాంట్ అంటారు చాలా మంది మనం యూజ్ చేసుకోవచ్చు సెంటిమెంట్ కూడా సెంటిమెంట్ కూడా ఉంటుంది కాకపోతే ఇది ఇండోర్ ప్లాంట్ కిందకి రాదు యాక్చువల్లీ జేడ్ అనేది ఇండోర్ ప్లాంట్ అని చెప్పేసి మనకి గూగుల్లో స్టోర్స్ లో చెప్తారు జేడ్ అనేది ఇండోర్ ప్లాంట్ కాదండి జేడ్ అనేది అవుట్డోర్ ప్లాంట్ మాత్రమే ఓకే సో ఎంత పడుతుంది అండి ఇది ఎంత కాస్ట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది హండ్రెడ్ రూపీస్ ఓకే సో అట్లానే మామూలుగా ఇప్పుడు కింద ఓకే ఇది జెడ్ ప్లాంట్ అంటారండి జీజీ ప్లాంట్ చాలా గ్రీన్ గా ఉంది ఇది కంప్లీట్ ఇండోర్ వచ్చేస్తుందండి ఇది కూడా చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్ సో చాలా ఈజీ టు సస్టైన్ బిగ్నెస్ ఎవరైనా ఇది స్టార్ట్ సో ఇప్పుడు వరకు మనం ఇవి చూసాం కదా సో ఇవి ఎక్కువగా గిఫ్ట్ ప్లాంట్స్ ఇవ్వడానికి చాలా బెటర్ గా ఉంటాయి అంటున్నారు సో బ్రదర్ సో యాక్చువల్లీ ఇవేంటన్నా మామూలుగా ఇవన్నీ కింద పార్ట్స్ కదా ఇవన్నీ సెల్ఫ్ వాటరింగ్ పోర్ట్స్ సో ఇదేంటే కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుంది ఏంటి ఇది వాటర్ కింద వేసి ఇవి సెల్ఫ్ వాటరింగ్ పోర్ట్స్ మనం కింద వాటర్ పోర్ట్స్ వేసుకుంటే ఈ థ్రెడ్ నుంచి వాటర్ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది మెథడ్ చాలా బాగుంది ఇది యాక్చువల్లీ సెల్ఫ్ వాటర్ ఎక్కడ చూడలేదు నర్సరీ ఫార్మ్స్ లో ఓకే ఎంత అండి దీని కాస్ట్ ఎంత పడుతుంది దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది ఓకే సో ఇంట్లో బయటకు వెళ్ళినప్పుడు గానీ చాలా మంది ప్లాంట్స్ చనిపోతాయి అని బాధపడుతుంటారు కదా సో అప్పుడు ఇది యూస్ చేసుకోవచ్చు పెద్ద సైజు లో కూడా ఉంటుంది అన్నీ ఇవి ఎక్కువ పెద్ద సైజ్ రావు మీడియం సైజు మాత్రమే వస్తాయి ఓకే అన్న